హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. సుగాలి ప్రీతిని సూటిగా అడుగుతున్నాను. సుగాలి ప్రీతి, నీకు ఒక సూటి ప్రశ్న. సహాయమంతా జగన్ చేశాడంటున్నావే, మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు కలిశావు? మాకు సమాధానం కావాలి. జగన్ అంతా చేసేస్తే మరి పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు కలిశావు? ఆయన దగ్గర ఎందుకు ఏడ్చావు? జగన్మోహన్ రెడ్డి తన యొక్క నాయకుల చేత కోటి రూపాయలు ఇస్తానో కేసు విత్డ్రా చేసుకోమని చెప్పి డిమాండ్ చేశారని ఎందుకు పవన్ కళ్యాణ్ గారికి చెప్పి ఏడ్చావు? ఏడ్చావా లేదా? నిజం చెప్పు సుగాలి పార్వతి. నువ్వు పవన్ కళ్యాణ్ గారిని కలిసిన తర్వాతే కదా సుగాలి ప్రీతి కేసు సిబిఐకి ఇచ్చింది, మర్చిపోయావా? నువ్వు సుగాలి ప్రీతిని కలిసావు కోసం పవన్ కళ్యాణ్ కలిసావు. పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేశారు సుగాలి ప్రీతి కేసుని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం టేకప్ చేయాలని. స్పందన లేదు. 2 నెలలు 3 నెలలు చూశాడు, 2-3 సార్లు ఆయన సందర్భానుసారంగా మాట్లాడాడు సుగాలి ప్రీతి కోసం, స్పందన లేదు. ఆమె వచ్చి బాధపడుతుంటే సుగాలి పార్వతి గారు, నువ్వు బాధపడ్డావు కదా, బాధపడబట్టే కదా పవన్ కళ్యాణ్ గారు కర్నూలు పలానా ఫిబ్రవరి 20, 2020లో వస్తున్నా అని చెప్పి ప్రకటించాడు. ప్రకటించబట్టే కదా 2 లక్షల మంది జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ అభిమానులు కర్నూలు నగరం అంతా ఏమంటారు జనసంద్రం అయిపోయింది. జనసంద్రం అయ్యి పవన్ కళ్యాణ్ గారితో పాటు వాళ్ళందరూ నడిచారు కదా. నడిచిన తర్వాత పెద్ద బహిరంగ సభ చేశారు కదా. ఎంతమంది జన సైనికులు, వీర మహిళలు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు సొంత డబ్బులు నీ కోసం, నీ కూతురు కోసం సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని అందరూ వచ్చారు కదా. పవన్ కళ్యాణ్ గారి సభ ఏర్పాటు చేయడానికి ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకోడు కదా. ఆయన ఆ సభ కోసం కొన్ని లక్షలు ఖర్చు చేశాడు ఆయన సొంత డబ్బులు. ఇంత చేసి మాట్లాడే వచ్చి ఇలా జనం లక్షల మంది జనం వచ్చారని తెలియగానే అప్పుడే కదా ఎస్పీ ప్రకటించాడు సుగాలి ప్రీతి కేసు నేను సిబిఐకి ఇస్తున్నానని. మర్చిపోయావా పార్వతి? ఒకసారి గుర్తు తెచ్చుకో, నీ గుండెల మీద చేసుకో. నీలాంటి నీచురాలు నేను ఎక్కడా చూడలేదు. ఇంత నీచమైన ఏం అసలు అంతా దిగజారిపోతావా ఏమడి? ఎందుకు నువ్వు పవన్ కళ్యాణ్ ఎందుకు కలిసావు? జగన్మోహన్ రెడ్డి అంతా చేస్తే పవన్ కళ్యాణ్ గారు కలవాల్సిన అవసరం ఏముంది నీకు? పవన్ కళ్యాణ్ నిన్ను పట్టించుకోబట్టే కదా జగన్మోహన్ రెడ్డి నీకు ఎన్ని చేశాడు. ఇది వాస్తవం కాదా? 2 లక్షల మంది జనంతో మీటింగ్ పెట్టేసరికి పిచ్చెక్కిపోయింది జగన్మోహన్ రెడ్డికి, భయపడిపోయాడు, టారెత్తిపోయాడు. వెంటనే ఎస్పీ చేత సిబిఐకి ప్రకటించాడు. తర్వాత నెల రోజులకి ఎప్పుడో జగన్మోహన్ రెడ్డి కర్నూలు రాబట్టే కదా నిన్ను పిలిపించుకున్నాడు అతను. పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి పిలిపించుకుని ఏం చెప్పాడు? నీకు న్యాయం చేస్తాను. తర్వాత 5 నెలలకు 6 నెలలకు 5 ఎకరాల పొలం ఇచ్చాడు, ఇంటి స్థలం ఇచ్చాడు, ఉద్యోగం ఇచ్చాడు నీ భర్తకి. ఇవన్నీ వాస్తవాలు కావా? ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు పట్టించుకోవద్దు నీకు వచ్చాయా? అదే పవన్ కళ్యాణ్ ఎందుకు కలిసావు నువ్వు? పవన్ కళ్యాణ్ ఎందుకు ఏడ్చావు? నువ్వు ఒక్కసారి గుర్తుంచుకో. నేను సూటిగా ప్రశ్న అడిగేది ప్రశ్న ఒకటే పార్వతి. పవన్ కళ్యాణ్ గారు వచ్చి కర్నూలు వచ్చిన తర్వాత కదా సిబిఐ కేసు ఇస్తున్నాడు, ఆ కర్నూలు ఎస్పీ పెట్టించాడు. ఇది అసత్యం అనగలవా? నీ గుండెల మీద చేసుకో. దుర్మార్గురాలా, ఇంత నీచమా మాట్లాడతావా? తర్వాతే కదా జగన్మోహన్ రెడ్డి నిన్ను పిలిపించుకుని ఆ కర్నూలు వచ్చినప్పుడు నిన్ను పిలిపించుకుని నీ కుటుంబాన్ని మాట ఇచ్చాడు, నెరవేరుస్తా అన్నాడు కదా. తర్వాత 5-6 నెలలకు నెరవేర్చాడు కదా. అంత ఎందుకు జరిగింది? పవన్ కళ్యాణ్ గారు కర్నూలు రాబట్టే కదా. మర్చిపోయావా? అంత ఇంగిత జ్ఞానం లేకుండా పోయిందా నీకు? ఒక్కరు గుర్తుంచుకో సుగాలి ప్రీతి, పవన్ కళ్యాణ్ గారు నీ దగ్గరికి వచ్చారు, నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళావు. ఎప్పుడు? పవన్ కళ్యాణ్ గారు కర్నూలు వచ్చిన తర్వాత అప్పుడు నిన్ను పిలిపించుకున్నాడు. అప్పుడు దాకా అసలు నువ్వెవరువో పట్టించుకోలేదు, ఖాతరు చేయలేదు నిన్ను. అది మర్చిపోతా ఎట్లా సుగాలి పార్వతి? ఆ మాత్రం మానవత్వం లేదా? నువ్వు మనిషివి కాదా? జంతువువా పశువువా చెప్పు? ఇంత నీచంగా మాట్లాడతావా పవన్ కళ్యాణ్ గారి గురించి? ఇంత చేస్తే నీ కుటుంబానికి నీకు ఆయన ఏం చేయలేదంటావా? సిగ్గుండాలి, మానవత్వం ఉండాలి, నువ్వు మనిషివై ఉండాలి, పశువులాగా మాట్లాడకూడదు. నీ దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వస్తే నువ్వు జగన్మోహన్ దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవం అవునా కాదా? గుర్తుపెట్టుకో. ఎంత తేడా ఉంది చెప్పు, రెండింటికి ఎంత వ్యత్యాసం ఉంది? నువ్వు పవన్ కళ్యాణ్ దగ్గరికి నీ దగ్గర రావడం, జగన్మోహన్ నువ్వు వెళ్ళడం తేడా ఎంత వ్యత్యాసం ఉంది గ్రహించావా? ఎందుకు గ్రహిస్తావులే నువ్వు అమ్ముడు పోయావు జగన్మోహన్ రెడ్డికి అంతే. ఇక్కడ ఈ ప్రశ్నకి సమాధానం చెప్పడమే కాదు, నువ్వు పవన్ కళ్యాణ్ గారికి బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే నీ కూతురే సుగాలి ప్రీతే నిన్ను చీచీ అని చేదరించుకుంటుంది ఖచ్చితంగాను. సుగాలి ప్రీతి ఎక్కడున్నా కూడా నిన్ను చెదిరించుకోవడం ఖాయం. ఇది సత్యం, ఇది వాస్తవం. నీలాంటి నీచులు నికృష్టులకి సహాయం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏమిటో ఆయన దేవుడిలాగా నిన్ను క్షమించేశాడు. లేకపోతే ఎందుకు ఆయన మంచి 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 మనిషి కారణం చేయడం కనుక నేను క్షమించాడు. నువ్వు నీ కేసు ఖచ్చితంగా సిబిఐకి వెళ్తుంది. నీ కూతుర్ని ఎవరైనా అన్నీ బయటకు వస్తే అందులో డౌట్ ఏం లేదు. కాకపోతే నీ ప్రవర్తన ఇంత నీచంగా తయారయ్యి అసలుకి భారతదేశంలో నీలాంటి తల్లులు ఉండడం ఎంత నీచ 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 నీచత్వమో తెలియజేశావు. జై జనసేన, జై హింద్.